సర్వేల పేరుతో బీఆర్ఎస్ అసత్య ప్రచారానికి తెరతీసిందని ఆరోపించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. కాంగ్రెస్ అభ్యర్థికి వ్యతిరేకంగా ఫేక్ సర్వేలు నిర్వహిస్తున్నారన్నారు. జూబ్లీహిల్స్ లో కేటీఆర్ పరువు తీసుకుంటున్నారని మండిపడ్డారు.
తెలంగాణ సమాజం మీద రుద్ది నీ పనికిరాని సర్వేల వల్ల జనాలను కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు, తేవద్దని ప్రత్యేకించి ఆర్ఓ గారు చాలా కీన్గా ఉన్నారు. ఒకటే, ఓట్లకు సంబంధించిన చిట్టీలను పంపకం విషయంలో వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ క్యాండిడేట్ పేరుతోనే, క్యాండిడేట్ బొమ్మతోనే మొత్తం ప్రచారం చేస్తున్నారు. ఏకంగా రేపు కేటీఆర్ మీద కూడా, ఎందుకంటే ఐదు వేల రూపాయలు తీసుకోరని చెప్పి ఆయన ప్రచారం చేస్తున్నాడు, ఐదు వేల రూపాయలు తీసుకోండి అని. అవి ఇంత సిగ్గుమాలిన ఎన్నికలు, ఇంత అంటే ఫాల్స్ ప్రిస్టేజ్కి పోతున్నారు. ఎన్నికల్లో ప్రజల్ని గెలవడం నేర్చుకోవాలి కానీ దొంగచాటున దొంగ మాటున ఇలాంటి పనికిరాని చర్యలు చేయడం ద్వారా తెలంగాణ సమాజంకు మీరు ఏం మెసేజ్ ఇస్తున్నది ఒక చర్చ అయితే, ఈ విషయంలో డెఫినెట్గా ఈ సర్వేల రూపంలో ఇలాంటి ఈ కుహాన సర్వేవాదులు లేకపోతే ఇంకెవరో చేసే వాటిని ప్రజలు పట్టించుకోవద్దు.